Praise the Lord. అందరూ బాగున్నారండి? ఇప్పుడు పిల్లలకి EXAMS వస్తున్నాయి కదా, నెక్స్ట్ మంత్ నుంచి tenth, inter, డిగ్రీ exams వస్తున్నాయి కదండి. అయితే EXAMS గురించి ప్రార్థన చేద్దాము. అంతకన్నా ముందు తల్లిదండ్రులుగా మీరు మొదట ధైర్యంగా విశ్వాసంతో ఉండండి. వాళ్ళు చదవట్లేదు, వాళ్ళు అంత ఇంట్రెస్ట్ పెట్టట్లేదు, చదువుతాడో చదవడో, తప్పుతాడో ఏమో, మంచి మార్కులు వస్తాయో రావో అని మొదట మీరే టెన్షన్ పడితే ఇంకా మీ పిల్లలు ఎలా ఉంటారండి? ధైర్యంగా ఉంటారా? ఉండగలరా? మళ్ళీ మనం ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం, తండ్రి నుంచి మనం జ్ఞానం అడుగుతున్నాం. అడుగుడే మీకు ఇయ్యబడును అన్నాడు. తండ్రిని అడుగుతున్నామంటే ఖచ్చితంగా తండ్రి మీ బిడ్డలకి ఆ జ్ఞానం, తెలివి తండ్రి ఇస్తాడు, మంచిగా EXAMS రాపిస్తాడు. మీరు ధైర్యంగా ఉండాలి. మొదట మీరు విశ్వాసంతో, మీరు నమ్మకంగా ధైర్యంగా ఉండాలి కదా. మీరే టెన్షన్ పడుతున్నారు వాళ్ళకన్నా ఫస్ట్. లోకపరంగా ఎప్పుడు మీరు ఆలోచించి టెన్షన్ పడొద్దు, అధైర్యపడొద్దు. నా తండ్రి పాదాల దగ్గర నా తండ్రి నా బిడ్డలకి పెట్టాను, నా బిడ్డల్ని నా తండ్రికి అప్పగించాను, ఖచ్చితంగా నా తండ్రి నా బిడ్డలకు తోడుగా ఉంటాడు, మంచి మార్కులు నా తండ్రి ఇస్తాడు, మంచి తెలివి జ్ఞానం నా తండ్రి ఇస్తాడు. నా తండ్రి మాకున్నప్పుడు నేనెందుకు టెన్షన్ పడాలి? మళ్ళీ నా బిడ్డలు చదవట్లేదని నేనెందుకు భయపడాలి? నా తండ్రికి అప్పగించాను కదా అని మొదట తల్లిదండ్రులుగా మీరు ధైర్యంగా ఉండండి. మీ పిల్లలకు ధైర్యం చెప్పండి. దేవుడి మీద ఆధారపడమ్మా, దేవుడి నుంచి జ్ఞానం అడుగు, నీ జ్ఞానం మీద నువ్వు ఆధారపడొద్దు. నీ జ్ఞానం మీద ఆధారపడితే ఖచ్చితంగా నువ్వు ఫెయిల్ అవుతావు, మంచి మార్క్స్ రావు. కానీ ప్రతిరోజు ప్రార్థన చేసుకుని అప్పుడు చదవడం స్టార్ట్ చేయి అని పిల్లలకి మీరు నేర్పించండి. దేవుని మీద ఆధారపడడం నేర్పించండి. తల్లిదండ్రులుగా మనం వాళ్ళకు నేర్పించాల్సింది అదే. దేవునికి దగ్గర చేయాలి, లోకానికి కాదండి. మంచి ర్యాంక్ రావాలి, మంచి కాలేజీలో సీట్ రావాలి, మంచి మార్కులు, మంచి స్టేట్ ఫస్ట్ రావాలి, అవి చెప్పకండి. దేవుని మీద ఆధారపడు, ఖచ్చితంగా తండ్రి నీకు తోడుగా ఉన్నాడంటే ఎంతమంది ఫెయిల్ అయినా, అందరు ఫెయిల్ అయినా సరే నిన్ను పాస్ చేస్తాడు. ఎందుకంటే తండ్రి అన్యాయస్తుడు కాడు, అడుగుడే ఇయ్యబడను అన్నాడు, ఖచ్చితంగా ఇస్తాడమ్మా అని మీరు మీ బిడ్డలకు చెప్పండి. ప్రతిరోజు వాళ్ళకి ధైర్యం చెప్పండి, దేవుడి మీద ఆధారపడేలా వాళ్ళని ప్రోత్సహించండి. మీరు ఇప్పుడు చదవాలంటే మనం ఎంత జాగ్రత్తలు తీసుకుంటాం, టీ పెట్టిస్తాము, లేకపోతే నిద్రపోతుంటే టైంకి అలారం పెట్టి లేపుతాము. అదే శ్రద్ధ దేవుడి మీద ఆధారపడే విషయంలో కూడా అంతే శ్రద్ధగా ఉండండి. అది మనకి ఇంపార్టెంట్ కదా. EXAMS మీదే ఉంది మీ దృష్టి కూడా, EXAMS గురించే భయపడుతున్నారు మీరు కూడా. మీరే భయపడితే పిల్లలు ఎలా ఉంటారు? ఒకసారి ఆలోచించండి. మీరు మొదట ధైర్యంగా ఉండండి. నా కొడుకు పాస్ అయినా పాస్ అవ్వకపోయినా, పాస్ అయినా నా దేవుని చిత్తమే, అవ్వకపోయినా నా దేవుని చిత్తమే, అది కాకపోతే ఇంకోటి నా తండ్రి చేపిస్తాడు. నా తండ్రి అన్యాయస్తుడు కాడు, మా చేయి విడిచిపెట్టే తండ్రి అంతకన్నా కాడు, పక్షపాతి అస్సలు కాడు నా తండ్రి అని మొదట మీరు నమ్మండి. తల్లిదండ్రులుగా ఎవ్వరు కూడా భయపడతా కామెంట్స్ మాత్రం పెట్టకండి. ప్రార్థన చేస్తున్నాము, ఇంకా ఎందుకు భయపడుతున్నారు?
మనం భయపడ్డామంటే మన ప్రార్థనకి జవాబు రాదు. అది నా భయం. ప్రార్థనలో పెట్టిన తర్వాత మీరు మళ్ళీ కమెంట్ పెడుతున్నారు, భయం వేస్తుంది, పిల్లలు చదవట్లేదు, పిల్లలు ఇంట్రెస్ట్ పెట్టట్లేదు, ఇంట్రెస్ట్గా స్కూల్కి వెళ్ళట్లేదు అని. అసలు మీరే భయపడితే మనం ప్రార్థనకి జవాబు ఎలా పొందుకుంటామండి? కాబట్టి ఆలోచించండి. ప్రార్థన చేసుకుందాము. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాతి దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి ఎవరెవరైతే నా ప్రభా మరి టెన్త్ క్లాస్ పిల్లలు EXAMS ప్రిపేర్ అవుతున్నారు, ఇంటర్ డిగ్రీ వాళ్ళు నా ప్రభా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి మీరు తోడుగా ఉండండి నా ప్రభా. వారి సొంత తెలివి జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దు, మీ మీదే ఆధారపడాలి, మీ దగ్గరికే రావాలి. అడుగుడే మీకు ఇయ్యబడును అన్నారు. అడుగుతున్నారు నా తండ్రి బిడ్డలు, వారి తల్లిదండ్రులు కూడా నా ప్రభా మరి బిడ్డలకు జ్ఞానం ఇవ్వమని నా తండ్రి బిడ్డలు అడుగుతున్నారు నా ప్రభా. మీ మాట చొప్పున ప్రతి ఒక్కరికి నా తండ్రి అడిగిన ప్రతి ఒక్కరికి నా ప్రభా మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. వాళ్ళ జ్ఞానం మీద ఆధారపడుతున్నారు, చదివింది గుర్తుండట్లేదని ప్రభా భయపడిపోతున్నారు, బాధపడుతున్నారు, టెన్షన్ పడుతున్నారు. అటువంటి హృదయాన్ని బిడ్డలకు తీసివేసి, అటువంటి టెన్షన్ తీసివేసి నా తండ్రి మీద నేను ఆనుకుంటాను, నా తండ్రి నేను అడుగుతాను, తెలివి జ్ఞాన సర్వ సంపద నా తండ్రి దగ్గర ఉన్నప్పుడు నేనెందుకు భయపడాలి అనే హృదయాన్ని, నమ్మకాన్ని, విశ్వాసాన్ని బిడ్డలు బలపరిచి స్థిరపరచమని అడుగుచున్నా ప్రభా. ప్రతి ఒక్కరు నా తండ్రి శ్రద్ధగా నా ప్రభా చదివేలా మీ ఆ శ్రద్ధ కలిగించేది మీరే నా ప్రభా. బిడ్డలు ఆసక్తిగా చదవట్లేదని తల్లిదండ్రులు బాధపడుతున్నారు, భయపడుతున్నారు, కానీ ఆసక్తి కలిగించేది మీరే అని బిడ్డలు గ్రహించలేకపోతున్నారు. మొదట ఆ తల్లిదండ్రులకు మీరు ధైర్యాన్ని ఇచ్చి వారి మనోనేత్రాలు తెరిచి వారికున్న అజ్ఞానాన్ని తీసివేసి విశ్వాసాన్ని ప్రభా బిడ్డలు బలపరిచి నా తండ్రి, ఖచ్చితంగా నా తండ్రి నా బిడ్డ నేను చెప్తే వినడు, కానీ నా తండ్రి చెప్తే ఖచ్చితంగా వింటాడు అనే హృదయాన్ని ప్రభా విశ్వాసాన్ని బిడ్డలో బలపరిచి నా తండ్రి. మొదట బిడ్డలు మీ మీదే ఆధారపడాలి, మీ మీదే ఆనుకోవాలి, మీ ద్వారా బిడ్డలు జ్ఞానాన్ని పొందుకునేలా నా తండ్రి వారికి ఎలా భక్తిగా ఎలా ఉండాలో చిన్నప్పటి నుంచే బిడ్డలకు నేర్పించమని అడుగుచున్నాం నా తండ్రి. మేం చెప్తే వాళ్ళకి అర్థం కాదు, కానీ మీరు చెప్తే ఖచ్చితంగా వాళ్ళకి అర్థమవుతుంది నా ప్రభా. ఆ గ్రహించగల శక్తి ఇచ్చేది మీరే నా తండ్రి, ఆలోచింపజేయగల శక్తి ఇచ్చేది మీరే నా ప్రభా. తెలివిగా ఆలోచిస్తున్నాడంటే ఆ తెలివి మీరిచ్చిందేనే నా ప్రభా. ప్రతి ఒక్కరు గ్రహించాలి నా తండ్రి. బిడ్డలు EXAMS వస్తున్నా కూడా లేజీగా ఉంటున్నారు నా ప్రభా. బిడ్డలు ఇంకా ఆసక్తి లేదు, ఇంకా ఇంట్రెస్ట్ పెట్టట్లేదు, లేజీగా చదవట్లేదు, స్కూల్కే వెళ్ళట్లేదని ప్రభా బిడ్డలు భయపడిపోతున్నారు. ఒక్క మాట నా తండ్రి ఆ బిడ్డలతో మీరు మాట్లాడి ఒక్క మాట మీరు పలికితే చాలు నా ప్రభా, ఇంట్రెస్ట్గా వెళ్ళిపోతారు. చెప్పకుండానే వాళ్ళు నిద్రలేస్తారు, చెప్పకుండానే వాళ్ళంతటా వాళ్ళే రెడీ అయ్యి వాళ్ళే ఇంట్రెస్ట్గా నా ప్రభా మొదట వాళ్ళే స్కూల్లో ఉండేలా అంత గొప్ప కార్యం అద్భుతం చేయగల శక్తి మీకు మాత్రమే ఉంది. ఒక్క మాట మీరు సెలవిస్తే చాలు నా తండ్రి. అడుగుడి మీకు ఇయ్యబడును అన్నారు. తెలివి జ్ఞాన సర్వ సంపదలు మీ దగ్గర ఉన్నాయి అన్నారు. తెలివిని ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి, జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి. సొలొమోను రాజు నా ప్రభా బాలు బాలుడుగా ఉన్నప్పుడు నీకేం కావాలో అడుగు సొలొమోను అన్నప్పుడు జ్ఞానం అడిగాడు నా తండ్రి. సర్వ సంపదలు, ఆస్తిపాస్తులు, మంచి పేరు ప్రతిష్టలు, రాజ్యాలు అడగలేదు నా ప్రభా. జ్ఞానాన్ని ఇవ్వమన్నాడు. ఎంత ముచ్చట పడ్డారో నా తండ్రి. అటువంటి ప్రార్థన బిడ్డలకు కూడా నేర్పించండి. అటువంటి తెలివి బిడ్డలకు కూడా ఇవ్వమని అడుగుచున్నాం. ఎంత గొప్పగా నా ప్రభా మరి ఒక్క జ్ఞానం అడిగితే నా తండ్రి మరి ఆస్తిపాస్తులు, మంచి పేరు ప్రతిష్ట కూడా మీరు అనుగ్రహించారు ప్రభా. సొలొమోను రాజు గారు అంత గొప్ప వాళ్ళం మేం కాదు నా తండ్రి. అయినా సరే నా ప్రభా సొలొమోను రాజు గారికి ఇచ్చిన జ్ఞానంలో కొంత జ్ఞానమైన బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత లేదు మాకు, మీరు తప్ప ఎవరున్నారు నా ప్రభా. మరి బిడ్డల్లో ఆసక్తిని ప్రభా, చదువు మీద ఇంట్రెస్ట్ని శ్రద్ధగా ప్రభా చదవాలనే ఆసక్తిని బిడ్డలకు ఇవ్వండి. ఖచ్చితంగా నేను చదవాలి, నా తండ్రి మీద నేను ఆధారపడి నా తండ్రిని అడిగాను, నా తండ్రి నాకు తెలివి జ్ఞానం ఇస్తాడు. నాకైతే నేను చదివింది గుర్తుండట్లేదు, కానీ నా తండ్రి నాకు తోడుగా ఉంటే ఖచ్చితంగా జ్ఞాపక శక్తి నా తండ్రి నాకు ఇస్తాడు అని ప్రభా మీ గురించే మీ ఆలోచన చొప్పున నా ప్రభా బిడ్డలు నడుచుకునేలా మీ కృప అనుగ్రహించండి. బిడ్డలో ఉన్న EXAMS భయాన్ని తీసివేయండి, టెన్షన్ తీసివేయండి. ఏం జరుగుతుందో, ఏ క్వశ్చన్ వచ్చిందో, ఎలా చదవాలి, ఎలా రాయాలి, టైం సరిపోయిందో సరిపోదో అని ప్రభా బిడ్డలు ఇప్పటి నుంచి ఆలోచించి భయపడిపోకుండా నా తండ్రి ధైర్యంగా, నెమ్మదిగా, ఓర్పు సహనంతో ప్రభా బిడ్డలు ఉండేలా, టెన్షన్ లేకుండా ప్రశాంతంగా నా తండ్రి ఆలోచించే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. మరి మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించిన నా ప్రభా. మరి ఎవరు నా తండ్రి EXAMS లో తప్పకుండా, ఒకవేళ తప్పినా నా తండ్రి ఖచ్చితంగా నా తండ్రి నాకు బిడ్డను పాస్ చేపిస్తాడు అనే విశ్వాసాన్ని ఆ తల్లిదండ్రులు బలపరచమని అడుగుచున్నాం ప్రభా. లోకస్తులాగా తల్లిదండ్రులు భయపడనివ్వద్దు. లోకస్తులాగా మరి ఏ కాలేజీలో సీటు, ఎక్కడ నా బిడ్డ చదువుతాడో చదవడో, పాస్ అవుతాడో పాస్ అవడో అని ఆ టెన్షన్ అనేది ప్రభా లోకస్తులాగా బిడ్డలు ఆలోచించే మనసు వాళ్ళకి ఉండనివ్వద్దు నా ప్రభా. అలాగే నా ప్రభా ఇంకా ఎవరెవరైతే కాంపిటేటివ్ EXAMS ప్రిపేర్ అవుతున్నారు, గవర్నమెంట్ జాబ్స్, గవర్నమెంట్ EXAMS రాస్తున్నారు నా తండ్రి, వాళ్ళకు కూడా నా ప్రభా మీరే తోడుగా ఉండండి. మరి సెంటర్ నా ప్రభా మరీ అంత దూరంగా పడకుండా టెన్త్ క్లాస్ EXAMS అయినా, ఇంటర్ వాళ్ళైనా, డిగ్రీ వాళ్ళైనా సరే నా తండ్రి మరి సెంటర్లో నా ప్రభా అంత దూరంలో బిడ్డలు అంత దూరంలో పడకుండా దగ్గరలో నా ప్రభా మీ చిత్తంలోనే జరగాలి, నా మాట కాదు నా ప్రభా. బిడ్డలు కోరుకున్నట్టు దగ్గరలోనే ప్రభా సెంటర్ పడేలా, ఎటువంటి తప్పులు బిడ్డలు చేయకుండా నా ప్రభా, ఎటువంటి చేయకూడని పనులు బిడ్డలు చేయకుండా నా ప్రభా మీ మీద ఆధారపడి మీ ద్వారా బిడ్డలు జ్ఞానం పొందుకున్న నా తండ్రి మీ జ్ఞానం బిడ్డలకు అనుగ్రహించండి. సమృద్ధిగా మీరు ఇస్తే చాలు నా ప్రభా. మీరు తోడుగా ఉంటే చాలు బిడ్డలు చక్కగా EXAMS రాస్తారు. మీరు తోడుగా ఉంటే చాలు ధైర్యంగా ఉంటారు. మీరు తోడుగా ఉంటే చాలు ఎంత కష్టమైన క్వశ్చన్స్ అయినా, ఎంత టఫ్గా వచ్చిన ఎగ్జామ్ ఖచ్చితంగా బిడ్డలు పాస్ అవుతారు. మీరుంటే చాలు నా ప్రభా. మరి మీకు ఇష్టంగా బిడ్డలు మీరు తోడుగా ఉండాలంటే మీకు ఇష్టంగా మీ మనసుకు నచ్చేలా బిడ్డలు నడుచుకోవాలిగా తండ్రి. అటువంటి హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. నా తండ్రికి ఇష్టంగా నేను జీవిస్తే చాలు, ఖచ్చితంగా నా తండ్రి నాకు తోడుగా ఉంటాడు అనే ప్రభ బాల్యంలో ఉన్నప్పటి నుంచే మీకు ఇష్టడుగా జీవించాడు దావీదు. బాల్యంలో ఉన్నప్పటి నుంచే మిమ్మల్ని ఆరాధించడం నేర్చుకున్నాడు దావీదు. నా తండ్రి దావీదు గారంత గొప్ప వాళ్ళం కాదు, అయినా సరే నా ప్రభ బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా ప్రభ మీకు ఇష్టంగా బిడ్డలు నడుచుకునేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పమని అడుగుచున్నాం. లోకం వైపు ప్రభ బిడ్డలు పోనివ్వద్దు నా తండ్రి. చిన్న చిన్నప్పటి నుంచే నా తండ్రి మీ మీద ఆనుకునే హృదయాన్ని ప్రభ బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం. ఎగ్జామ్స్ లో ఎటువంటి మెంటల్ టెన్షన్ లేకుండా ఎంత టఫ్గా వచ్చినా సరే నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి నాతో ఉన్నప్పుడు నేనెందుకు భయపడాలి, నా తండ్రి నా బిడ్డకు తోడుగా ఉన్నాడు. నేనైతే నా బిడ్డలకి నేను తోడుగా ఉండలేకపోవచ్చు, సమయానికి నేను వాళ్ళని లేపకపోవచ్చు, ఒకవేళ లేపినా ఇంట్రెస్ట్గా చదివించకపోవచ్చు, కానీ ఆ ఇంట్రెస్ట్ ఇచ్చేదే నా తండ్రి, తట్టి లేపేవాడు నా తండ్రి. నా బిడ్డకి ఇంకా తెలివి జ్ఞానం సమృద్ధిగా కలిగి ఇచ్చేవాడు, అనుగ్రహించేవాడు నా తండ్రి. నా తండ్రి నా బిడ్డలకు తోడుగా ఉన్నప్పుడు, నాకు తోడుగా ఉన్నప్పుడు నేనెందుకు అధైర్యపడాలి, నేనెందుకు టెన్షన్ పడాలి, మిగతా వాళ్ళలాగా నేనెందుకు కంగారు పడాలి అనే విశ్వాసాన్ని ఆ తల్లిదండ్రులు బలపరిచి స్థిరపరచు నా ప్రభా. బిడ్డలకున్న సోమరితనాన్ని తీసివేయండి నా ప్రభా. నిర్లక్ష్యంగా ఉండకుండా చూసుకుందాంలే, ఆ దగ్గరకు వచ్చినప్పుడు రాద్దాంలే, అప్పుడు ప్రిపేర్ అవుదాంలే, ఎవరొకరి మీద ఆధారపడదాంలే అనే ఆలోచన నా తండ్రి, అపవాది ఆలోచనలు బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభా. బిడ్డల చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా తండ్రి. బిడ్డల చుట్టూ నా ప్రభా మీ కాపుదల ఉంచి బిడ్డలకు ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రానివ్వకుండా మంచి ఆరోగ్యాన్ని ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి. బలము శక్తినివ్వండి. నీరసించిపోకుండా ఆ టెన్షన్లో పడి ప్రభా ఆరోగ్యాన్ని చెడగొట్టుకోకుండా, ఆరోగ్యాన్ని పాడు చేసుకోకుండా, సరిగ్గా తినకుండా ఆ టెన్షన్తోనే ప్రభా బిడ్డలు కృంగిపోకుండా ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి, మంచి బలాన్ని, శక్తిని, మంచి ఆహారం తీసుకునేలా మీ కృప అనుగ్రహించిన ప్రభా EXAMS మీద ఇంకా ఆసక్తి బిడ్డలు కలిగించి వాళ్ళ సొంత తెలివి మీద ఆధారపడనివ్వద్దు నా తండ్రి. ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం అన్నారు, వెర్రి వాళ్ళగా బిడ్డలు ఉండనివ్వద్దు నా ప్రభా. బిడ్డలకున్న వెర్రితనాన్ని తీసివేసి మీ జ్ఞానాన్ని ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి. సొలొమోను రాజు గారికి ఇచ్చిన జ్ఞానంలో కొంత జ్ఞానమైన బిడ్డలకు ఇస్తే చాలు నా ప్రభా. మరలా ఎక్కువ జ్ఞానం బిడ్డలు పొందుకుంటే మీ నుంచి దూరం అవుతారేమో, ఇదంతా నా సొంత తెలివి జ్ఞానమే అని ప్రభా గర్విస్తారేమో. అటువంటి గర్వం రాకుండా నా తండ్రి ఎంతవరకు ప్రభా బిడ్డల జ్ఞానం కావాలో అంతవరకు మీ నుంచి దూరం చేసే జ్ఞానం, అంత ఎక్కువ జ్ఞానం బిడ్డలకు వద్దు నా ప్రభా. వాళ్ళ సొంత జ్ఞానాన్ని బిడ్డలకు తీసివేసి వాళ్ళ బలం మీద, వాళ్ళ శక్తి మీద వాళ్ళు ఆధారపడాలనే మనసు తీసివేసి నా ప్రభా మీ మీద ఆనుకోవాలనే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇచ్చే ప్రతి విషయంలో ఎగ్జామ్ స్టార్ట్ చేసేటప్పుడు కూడా, చదవడానికి స్టార్ట్ చేసేటప్పుడు కూడా మొదట నిద్ర లేవగానే ఆ రోజు నా ప్రభా మీతో మాట్లాడతానే ప్రభా ఆ దినాన్ని ప్రారంభించేలా బిడ్డలకు నేర్పించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి చదవడానికి స్టార్ట్ చేసేటప్పుడు కూడా మీకు అప్పగించిన తండ్రి మీ ద్వారా జ్ఞానం అడిగి ఆ తర్వాత మొదలు పెట్టే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. EXAMS రాసేటప్పుడు కూడా మీకు అప్పగించి ఆ ఎగ్జామ్ మీరే బిడ్డలకు తోడుగా ఉండాలి. నా తండ్రి నా పక్కనున్నాడు అనే ధైర్యాన్ని బిడ్డలకి ప్రభా బలపరిచి స్థిరపరిచి నా తండ్రి మరి మంచిగా EXAMS రాసేలా మీ కృప అనుగ్రహించి EXAMS అయిపోయేదాకా బిడ్డలకు ఎటువంటి అనారోగ్య సమస్యలు కానీ, ఎటువంటి ప్రమాదాలు కానీ, ఎటువంటి యాక్సిడెంట్లు కానీ ప్రభా మరి ఎంతో మంది బిడ్డలు నా తండ్రి మరి స్కూల్కి వెళ్తానే యాక్సిడెంట్ చనిపోయారని ప్రభా ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. ఎంతో భయంకరమైన వార్తలు నా తండ్రి చిన్న చిన్న వయసులోనే నా ప్రభా తప్పు మాదే నా తండ్రి, నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం వల్ల పసిబిడ్డలు నా తండ్రి చనిపోతున్నారు. అటువంటి పరిస్థితి నా ప్రభా బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. వారి ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండి నా ప్రభా బిడ్డల చుట్టూ నా తండ్రి మీ కాపుదల మీ రక్షణ కంచె బిడ్డలకు ఇచ్చి నీ పక్కన వెయ్యి మంది పడిన నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలిన అపాయము మీ యొద్దకు రాదు అని చెప్పారు నా ప్రభా. బిడ్డలకు నా తండ్రి ఎటువంటి ప్రమాదాలు కానీ ఎటువంటి అపాయం కానీ రాకుండా నా ప్రభా మీ కృప మీ కాపుదల మీ దూతల్ని నా ప్రభా బిడ్డలకు తోడుగా ఉంచి వారి పనులు ప్రయాణాల్లో నా తండ్రి బిడ్డలకు మీరే తోడుగా ఉండే స్కూల్లో మరి టీచర్ చెప్పే పాఠాలు శ్రద్ధగా విని మరి అర్థం చేసుకునే తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించి EXAMS భయం అనేది లేకుండా ప్రశాంతంగా EXAMS రాసి మంచి మార్కులు మంచి రిజల్ట్ బిడ్డలు పొందుకునే ప్రభా అద్భుత సాక్ష్యాన్ని వారి తల్లిదండ్రుల ద్వారా ప్రభా మేము పొందుకునేలా మేము పంచుకోవాలని ప్రభా ఆశ కలిగించిన దేవా మరి ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరచమని అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళ అయినా సరే యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.